కోటగుళ్ళు,గణపసముద్రం అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేయాలని రాష్ట్ర పర్యాటక యువజన సర్వీసుల శాఖ కార్యదర్శి డైరెక్టర్ స్మితా సబర్వాల్ తెలిపారు. సోమవారం జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, పర్యాటక శాఖ ఎండీ ప్రకాష్ రెడ్డి, పురావస్తు శాఖల అధికారులతో కలిసి గణపురం మండలంలోని కోటగుళ్ళు, గణపురం రిజర్వాయర్లను రాష్ట్ర పర్యాటక యువజన సర్వీసుల శాఖ కార్యదర్శి డైరెక్టర్ స్మితా సబర్వాల్ పరిశీలించారు. కోటగుళ్లకు విచ్చేసిన స్మితా సబర్వాల్కు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ స్వాగతం పలికి మొక్కను అందజేశారు. పురావస్తు శాఖ అధికారులతో కలిసి ఆలయ పరిసరాలను పరిశీలించారు. ఆలయ విశిష్టత, ఆలయానికి సంబంధించిన భూముల వివరాలను అడిగి తెలుసుకున్నారు. నెలాఖరులోగా టెండర్ల ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశించారు. పర్యాటకులను ఆకర్షించే విధంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దాలని సూచించారు. పర్యాటక ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించాలని పేర్కొన్నారు. సాస్కీ పథకంలో చేపట్టే పనులు త్వరితగతిన పూర్తి చేయాలని పేర్కొన్నారు. అభివృద్ధి ప్రణాళికల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్న ఆమె జిల్లాలో ముఖ్య పర్యాటక ప్రాంతాలైన కోటగుళ్ళు, గణపసముద్రం సరస్సు అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో టూరిజం, రెవెన్యూ, పంచాయతీరాజ్, ఇరిగేషన్ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
All these sites since 2012. So they finally felt this is the only place where we can, that is our human creative genius, where technological innovation from the 40 years was implemented, well implemented in this structure, like foundation.
స్మారక భవనాలు కూడా దొరికినాయి madam కొన్ని. అవి exhibition చేసి
Some sculptures are excavated and they have been kept there. We'll see that also.
హరిత ముందు డిస్ప్లే చేసింది.
Chalo.
Single heritage.
No, we have in fact documented this site also. All the sites, four sites have been well documented.
तो एक बार आ गया तो फिर नहीं आता ना। उसी टाइम पे अच्छे से झगड़ के पूरा लेना था साइट।